Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. 8వ వేతన సవరణ సంఘం ఏర్పాటుకు మంజూరు కేంద్ర క్యాబినెట్ చేసిన తర్వాత ఇమ్మీడియట్గా చాలామంది పే స్కేల్స్ ఇలా ఉంటాయి, టేబుల్, క్యాలిక్యులేషన్స్, ఎంత డబ్బులు ఖర్చు అవుతాయి కూడా వేసేసుకున్నారు చాలా వాట్సాప్ గ్రూపులలో. అసలు పని విధానం ఎలా ఉంటుంది, రికమెండేషన్స్ ఎలా వస్తాయి అన్న బేసిక్ ఆలోచన మనకుంటే ఈ టేబుల్స్ ఉండవేమో అని అనిపించింది నాకు. ఎందుకనంటే నేను నిన్న వీడియోలో కూడా చెప్పాను, సెప్టెంబర్ 2013లో కేంద్ర ప్రభుత్వం 7వ వేతన సవరణ సంఘాన్ని ఏర్పాటు చేయాలని ప్రకటించిన తరువాత వేతన సంఘాన్ని ఏర్పాటు చేయటం అనే నోటిఫికేషను 28/2/2014న వచ్చింది. అంటే దాదాపు కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన 5 నెలల తరువాత కానీ నోటిఫికేషన్ వచ్చి సంఘం ఏర్పాటు కాల. ఆ తరువాత 19/11/2015న సంఘం తన రిపోర్ట్ ఇచ్చింది. రిపోర్టు ఆమోదించటానికి ప్రభుత్వానికి 4/8/2016న ఆర్డర్స్ ఇచ్చారు. అయితే ఈ రిపోర్టు సబ్మిట్ చేసిన తర్వాత కూడా దాదాపు 100 అలవెన్సులు రద్దు చేయాలని ఈ సంఘం రికమెండ్ చేసిన నేపథ్యంలో అలవెన్సుల మీద సప్లిమెంటరీ రిపోర్టు కాల్ఫర్ చేస్తూ ఆ సంఘ కాలపరిమితిని మళ్ళీ కేంద్ర ప్రభుత్వం పొడిగించింది. అంటే ఏర్పాటైన 28/2/2014 నుంచి 4/8/2016 నాటికి దాదాపు 2 సంవత్సరాల 4 నెలలు పట్టింది. దీనికి జస్టిస్ అశోక్ కుమార్ మాథూర్ అనే ఆయనని చైర్మన్గా వేశారు 7వ వేతన సవరణ సంఘానికి. వివేక్ రావు, డాక్టర్ రాల్హిన్ రాయ్ అనే ఆయన మెంబర్లుగా ఉన్నారు. మీనా అగ్రవాల్ అనే ఆయనని సెక్రటరీగా వేశారు. వీళ్ళు ఏం చేస్తారు పే కమిషన్ వేయంగానే అని అంటే, స్టేక్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో, పెన్షన్ అసోసియేషన్లు, ఉద్యోగ సంఘాలు ఏవైతే ఉన్నాయో వివిధ శాఖలలో, వివిధ కేంద్ర ప్రభుత్వంలోని వివిధ శాఖలు, ఆ శాఖలలో వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు, పే స్కేల్స్లో ఉన్న వ్యత్యాసాలు, అనామలీసు, అబరేషన్స్, ఇవన్నీ ఏమున్నాయి అన్న కన్సల్టేషన్ ముందు ప్రతి విభాగంతో చేస్తారు. తరువాత ఆయా విభాగాలకు సంబంధించిన పూర్తి డేటా కలెక్ట్ చేసుకుంటారు.
ఈ డేటా కలెక్షను, కన్సల్టేషన్స్ వచ్చిన తర్వాత ఈ ప్రస్తుతం ఉన్న స్ట్రక్చర్స్లో, ప్రస్తుతం ఉన్న ప్రభుత్వ శాఖలలో ఉన్న లోటుపాట్లు, మంచి చెడుని అనలైజ్ చేస్తారు. ఈ అనలైజేషన్ అంతా కంప్లీట్ అయిన తర్వాత consultation with the associations, unions begin చేస్తారు. అట్లా 7th CPC 76 meetings with stakeholders జరిపింది. ఆర్థిక శాఖకి తన రిపోర్టు సబ్మిట్ చేస్తారు. ఆర్థిక శాఖ ఎంత ఖర్చు అవుతుంది ఏంటి అనే దాన్ని బేరీ చేసుకుని అందులో ఏ అంశం ఆమోదించాలి, ఏ అంశం తిరస్కరించాలి అన్నది 7th CPC చేస్తారు. నిన్న ఒక ఆంగ్ల పత్రికలో వచ్చిన దీని ప్రకారం ఆయన స్టాఫ్ దీంట్లో అవగాహన ఉన్న ఒక రిటైర్డ్ ఉన్నతాధికారితో ఆ ఆంగ్ల పత్రిక మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటి, ఎంత రికమెండేషను, ఫిట్మెంట్ ఎలా ఉంటుంది, ఎంత ఫిట్మెంట్ ఇవ్వటానికి చూస్తారు. పోయినసారి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కన్ఫెడరేషను 3.58 మాకు మల్టిప్లయింగ్ ఫ్యాక్టర్ ఇవ్వండి అని చెప్పి అడిగింది. 3.58 ఎందుకు అడుగుతున్నాము అన్న దానికి కూడా వాళ్ళు దేశ ఆర్థిక పరిస్థితి, వివిధ దేశాలలో ఉన్న ఫిట్మెంట్స్ ఎలా ఇస్తున్నారు, వాళ్ళ ఆయా దేశాల స్థితిగతులేంటి, ఆర్థిక పరిస్థితి ఏంటి, ఉద్యోగులు ఎంత, ఉద్యోగులకు వచ్చే రిటైర్మెంట్ ఏజ్ ఎంత లాంటి అనేక అంశాలు ఇవన్నీ క్రోడీకరించి ఎకానమీ ఎలా ఉంది, ఇన్ఫ్లేషన్ ఎలా ఉంది, రేట్లు ఎలా ఉన్నాయి, రాబోయే రోజుల్లో ఎలా పెరుగుతుందని అంచనాలు వేసుకుంటున్నారు అనే inflation adjustment, state of economy, market pricing, ఉద్యోగస్తులు ఏం కోరుకుంటున్నారు, పైగా ఇవన్నీ చేయటం మూలంగా భారత ప్రభుత్వం మీద పడే భారం ఎంత, భారత ప్రభుత్వం మీదనే కాకుండా సేమ్ అనాలజీలో ప్రభుత్వ రంగ సంస్థలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఏ ఏ అంశాల మీద ఆధారపడి ఈ రికమెండేషన్స్ను మళ్ళీ వాళ్ళు కూడా అమలు చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఆ అంశాల మీద ఆధారపడినప్పుడు వాళ్ళ మీద ఎంత ఉంటుంది అనే అంశాలు క్యాలిక్యులేట్ చేసుకుని అప్పుడు ఆర్థిక శాఖ దీనికి ఆమోదం తెలిపి ఎంత ఫిట్మెంట్ అన్న అంశం డిసైడ్ అవుతుంది. ఈ అంశాల మీద ముందు నేను ఇప్పుడు 28 ఫిబ్రవరి 2014లో 7th CPC అనేది లేటెస్ట్ అదే కాబట్టి మనం అది తీసుకుంటే 9/4/2014న కన్ఫెడరేషన్స్, పెన్షన్ అసోసియేషన్లు లాంటి అనేక యూనియన్లు వీళ్ళందరికీ ఒక క్వశ్చనీర్ సప్లై చేసింది సెవెంత్ సిపిసి. అలాగే థర్డ్ పిఆర్సి ప్రభుత్వ రంగ సంస్థలకు ఏదైతే DPE, department of public enterprises చేసిందో, వాళ్ళు కూడా పే కమిషన్ ఫామ్ కాగానే ఏ ఏ అంశాల మీద వాళ్ళకి టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ఇచ్చారు, ఆయా అంశాల మీద ఒక క్వశ్చనీర్ తయారు చేసి, అంటే ప్రశ్నావళి తయారు చేసుకుని, ఈ ప్రశ్నావళికి మీరు సమాధానాలు రాయండి, దీంతో పాటు అడిషనల్గా మీరు ఏమన్నా చెప్పదలుచుకుంటే ఆ అంశాలు కూడా దీనికి ఎన్క్లోజ్ చేయండి అని చెప్పి ఒక క్వశ్చనీరు అందరూ యూనియన్లకి, అందరూ పెన్షన్ అసోసియేషన్లకి పంపించారు. ఏంటి వాళ్ళు అడిగిన డీటెయిల్స్? ఏడో వేతన సవరణ సంఘం పంపించింది. ఏం పంపించింది? జీతాలు ఎలా ఉండాలనుకుంటున్నారు? ఇతర రంగాలతో పోల్చుకున్నప్పుడు స్టేట్ గవర్నమెంట్లో, ప్రభుత్వ రంగ సంస్థలో లాంటి ఇతర రంగాలలో ఉన్న వాళ్ళకి మీరు తీసుకుంటున్న శాలరీకి ఏదన్నా కంపారిజన్ చేయదలుచుకున్నారా మీరు? ఎక్కువ టాలెంట్, ఎక్కువ పని చేయగలిగిన వాడికి ఏదన్నా మనం అడిషనల్ బెనిఫిట్ ఇచ్చే అవకాశం ఉంటుందా? ఇవ్వచ్చా? ఇస్తే ఎలా ఉండాలనుకుంటున్నారు? పే స్కేల్స్ ప్రస్తుతం ఉన్న వాటిలో ఉన్న లోపాలేంటి? కొత్త స్కేల్స్ ఎలా మీరు ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు? ఆ కొత్త స్కేల్ ప్రపోజ్ చేసేటప్పుడు ఆ స్కేల్ జస్టిఫికేషన్ ఎలా చెప్తారు మీరు? సంవత్సరానికి ఇచ్చే ఇంక్రిమెంటులో ఏమన్నా మార్పులు చేయాల్సిన అవసరం ఉందా? Performance related pay, performance related scale లాంటివి ఏమన్నా ఇంట్రడ్యూస్ చేయాలా? ఈ పై రికమెండేషన్లు మీరు చేసినప్పుడు దాని ప్రభావం ఆ సెక్టర్ల మీద, గవర్నమెంట్ మీద ఎలా ఉంటుంది అనుకుంటున్నారు? డిఫెన్స్ ఫోర్సెస్కి ఎలాంటి అంశాలు ఎక్కువ అడిషనల్గా ఇవ్వాల్సి వస్తుంది? ప్రస్తుతం ఉన్న అలవెన్సెస్లో చేయాల్సిన మార్పులేంటి? పెన్షన్ విధానం ప్రస్తుతం ఉన్నది, దాంట్లో ఉన్న లోటుపాట్లు, మీరు చేయాలనుకున్న, మీరు రికమెండేషన్లో చెప్పాలనుకున్న విషయాలు ఏంటి పెన్షన్కు సంబంధించి? పబ్లిక్ గవర్నెన్స్ సిస్టమ్, ప్రజలు మన ఆఫీసులకు వచ్చినప్పుడు ఆ గవర్నెన్స్ సిస్టంలో మనం తిరిగి రెస్పాన్స్ ఎలా ఇవ్వాలి అన్న దాని మీద మనం ఏమన్నా మెరుగుదల చేయొచ్చా? ప్రస్తుతం ఉన్న స్టాఫ్ ఎంతమంది ఉన్నారు? ఆ స్టాఫ్ని మనం మెరుగ్గా ఉపయోగించుకోగలుగుతున్నామా? లేదు, ఉన్న స్టాఫ్ ఒకవేళ తక్కువ ఉన్నా ఈ స్టాఫ్ని మరింత సమర్థవంతంగా వాడుకోవటం ఎలా? దాని మీద మీ సూచనలు ఏంటి?
ఉద్యోగుల పని సామర్థ్యాన్ని పెంచటానికి, టాలెంట్ని, నైపుణ్యాన్ని పెంపొందించటానికి మీరు చేయదలుచుకున్న సూచనలు ఏంటి? ఉద్యోగులు పర్మనెంట్ ఉద్యోగులుగా కాకుండా అవుట్సోర్సింగ్ విధానాన్ని అమలు చేసే విషయంలో యూనియన్ల, అసోసియేషన్ల సలహాలు, సూచనలు ఏంటి? రెగ్యులేటరీ బాడీస్ వీళ్ళ పనిని ఇంకొక దాన్ని ఇంకొక దాన్ని ఇంకొక దాన్ని అంటే జీతాలు, నైపుణ్యము, ట్రైనింగు, రెస్పాన్సివ్ సిస్టమ్ లాంటి అన్ని అంశాలని మానిటర్ చేయటానికి రెగ్యులేటరీ బాడీస్ ఎలా ఉండాలి? ఇప్పుడు ఎక్కడ ఉన్నవి పనిచేస్తున్నాయా, లేకపోతే కొత్తవి ఏమన్నా ఏర్పాటు చేయాలా? బోనస్ తదితర అంశాల మీద అభిప్రాయాలు, యూనియన్ల అభిప్రాయాలు ఏంటి అని దాదాపు 16 ప్రశ్నావళి, అందులో మళ్ళీ ఏబిసి నేను క్లుప్తంగా చెప్పాను. ఆ ఏబిసిలు మళ్ళీ 1 2 3 4 5లు అన్ని డీటెయిల్డ్గా ఇచ్చారు. ఇదే పద్ధతిలో థర్డ్ పిఆర్సీ కూడా యూనియన్లని క్వశ్చనీర్లు ఇచ్చింది, దానికి కాల్ఫర్ చేసింది. అండ్ దానికి మీరిచ్చే డాక్యుమెంటరీ ఎవిడెన్సెస్ ఇమ్మనింది. ఈ ఇచ్చిన డేటానంతా క్రోడీకరించుకుని వాళ్ళొక పట్టిక తయారు చేసుకుని ఆర్థిక శాఖ నుంచి, హోంశాఖ నుంచి, వివిధ దేశాల నుంచి రిపోర్ట్లన్నీ తెప్పించుకుని ఆ అంశాలని అనలైజ్ చేసుకున్న తర్వాత అప్పుడు యూనియన్లు ఇచ్చిన సూచనలు, ఈ ప్రశ్నావళికి సమాధానాలు, వాళ్ళ దగ్గర ఉన్న డేటా అంతా క్రోడీకరించుకుని పెట్టుకుని అప్పుడు కన్సల్టేషన్ బిగిన్ చేస్తున్నారు. కన్సల్టేషన్లో వచ్చిన సారాంశాల ఆధారంగా మళ్ళీ ఉన్న డేటాని అప్డేట్ చేసుకుని అప్పుడు వాళ్ళ రికమెండేషన్స్ చేస్తున్నారు. అసలు ఫామే కాకుండానే పే స్కేల్స్ పట్టిక ఎంత ఖర్చు అవుతుంది లెక్కలు వేసేసుకుని ఎంత పెరుగుతుంది అనుకుంటున్నారు సార్ అని అంటే, ఈ బేసిక్ అవగాహన ఇది ఉండాలి అన్న ఉద్దేశంతో ఈ చెప్పాను. ధన్యవాదాలు.